26 డేటు.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. మాది మినగల్లు గ్రామం, హర్జన్వాడ. నా పేరు పోతురాజు సాధన. మా అన్న వాళ్ళని, మా బాబాయ్ వాళ్ళని, మా ఊరోళ్ళని మొత్తాన్ని కలిపి 14 మందిని తప్పుడు ఆరోపణలతో సబ్ జైల్లో ఇప్పుడు ఉన్నారు వాళ్ళు. అసలు కాదు, ఆ రోజు జరిగిన గొడవ ఏంటంటే 26వ తేదీ శుక్రవారం నుంచి రమేష్ అనే వ్యక్తి రాంగోపాల్ అనే బాబాయ్కి ఫోన్ చేశాడు. బెదిరింపు కాల్ చేస్తా ఉన్నాడు. 28వ తేదీ ఆదివారం మేము ఫస్ట్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము. 15 మంది రౌడీల్ని పిలిపించారు మమ్మల్ని చంపడానికి. అందరి చేతుల్లో కత్తులు ఉన్నాయి. మేము మా భయానికి మేము పోయి ముందు కేసు పెట్టుకున్నాము. వాళ్ళు మా ఇళ్ళ మీదకి వస్తున్నారు. మేము కేసు పెట్టి వస్తున్నప్పుడు వాళ్ళు మా ఇళ్ళ మీదకి వస్తున్నారని తెలిసి మా వాళ్ళు పోయారు. వాళ్ళు మా మీద అటాక్ చేస్తే మా ప్రయత్నం మేము చేసాము. వాళ్ళందరూ పారిపోయారు. రమేష్ అనే వ్యక్తి గుడ్డలు ఇప్పేసి గెనం మీద దాంకున్నాడంట. వర్షం పడింది ఆ రోజు. గొడవ అయిన తర్వాత కరెంటు పోయింది. కరెంటు పోయిన సమయంలో ఆ రమేష్ అనే వ్యక్తి వెనకాల వీధి నుంచి పరిగిస్తా పోయారంట. అక్కడ వాళ్ళు పిల్లకాయలతో సహా చెప్తున్నారు మేము చూసాము అని. కానీ వాళ్ళు ఏంటంటే రమేష్ కనిపించట్లేదు, కిడ్నాప్ చేసాము అన్న కేసు ఎత్తి పెట్టున్నారు మా పైన. వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. మా అన్నోళ్ళు అందరు కలిసి వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు పెట్టున్నారు. ఇదైతే రాజకీయ విషయం అయితే అసలుకి కాదు, కానీ రాజకీయ విషయం అని చెప్పి టీడీపీ సపోర్ట్ కోసం వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇది పర్సనల్ విషయం అంతే.
పర్సనల్ విషయం అంటే
కాలేజీ.
మాది మినగల్లు. నా పేరు మల్లీశ్వరి, మా ఆయన పేరు మోచిల్ల రాంగోపాలు. మా వాళ్ళ మీద ఉచితంగా తప్పుడు ఆరోపణ చేసి కేసు పెట్టారు. మా ఆయనకు ఫోన్ చేసి కొట్టుకున్నారా అండి అది ఇది అని చెప్పి కాల్ చేసి ఫోన్ పిలిపించుకొని మాట్లాడి, మేమేం తొగులకి ఈగులకి మేమేం రావురా, మీరు పోండి అని అంటే, కాదు మీరు రావాల్సిందేను, కొట్టుకున్నావు రారా అని పిలుచుకున్నారు. సరేనని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. అక్కడి నుంచి వచ్చి ఇంటికి వచ్చి పెద్దోళ్ళు అందరికీ చెప్పారు. అందరు చెప్తే వాళ్ళు పోయి మాట్లాడారు. అయినా కానీ వాళ్ళు అస్సలు వినలేదు. గొడ్డలు పట్టుకొని కత్తులు పట్టుకొని తిరగతానే ఉన్నారు. వీళ్ళు చూసి ఇంకా వీళ్ళు ఏంది గొడవలకు వస్తున్నారు అని గమ్ముగా ఉన్నా కూడా నలుగురు ముగ్గురు పిల్లకాయలు బాత్రూమ్ కని వెళ్తే వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేయబట్టి వీళ్ళు వాళ్ళ మీద అటాక్ చేయాల్సి వచ్చింది. దాంట్లో అంతవరకే కానీ ఇంకేమి సమస్య లేదు. ఇది రాజకీయంగా సృష్టించారు. రాజకీయం అయితే కాదు, ఇది మా పర్సనల్ విషయము. మా పర్సనల్ విషయాన్ని ఇంతగా చేసి పాపం వీళ్ళందరినీ బలి తీసుకొని అందరి మీద కేసులు పెట్టేస్తున్నారు. చిన్న పిల్లకాయలు, చదువుకునే పిల్లకాయలన్నీ కూడా లేకుండా చిన్న పిల్లకాయలు పెట్టేశారు. వాళ్ళకి భవిష్యత్తు అనేది లేకుండా చేసేసారు. అసలు ఎందుకు చేస్తున్నారు అని అంటే ఇది మా పొలిటిషియన్ అంటున్నారు, వాళ్ళు ఏమంటే టీడీపీ అంటున్నారు. మేము ఎవరికి వేసాం ఓట్లు? మేము వాళ్ళకే వేసాం కదా, మేము వేయలేదా? మేము వేయకుండానే వాళ్ళందరూ గెలిచారా? మేము ఎందుకు వేయలేదు? అందరూ ప్రతి ఒక్కరు మాలడంతా వేస్తేనే కదా గెలిచేది. అసలు గౌరవంతా వచ్చేది చింతల రమేషు, శ్రీహరి, సుధీరు, బుట్టి సుధీరు వాళ్ళ వల్ల గొడవలు అవుతున్నాయి. వాళ్ళ వదిన, వాళ్ళ అన్నోళ్ళు వీళ్ళందరూ మా మీద గొడవలు పడుతున్నారు. అసలు ఏంది మా పర్సనల్ విషయంలో కూడా తెలియట్లేదు.
మా ఆయనకి ఒక సంబంధం.
మీ అందరికీ నా వందనాలు, నమస్కారము. నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మాది మినగల్లు గ్రామము, హరిజనవాడ. నా పేరు పోతురాజు ప్రసన్న లక్ష్మి. నా భర్త పేరు ప్రతాపు. మా పిల్లల పేరు నిఖిల్, ఆశీష్. మా మరిది పేరు నవీన్ కుమారు. మా చిన్న కుమారుడి పేరు విశాల్ డేవిడ్. మేము మరి ముఖ్యంగా సమస్య ఏంటంటే, ఈ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నటువంటి సమస్యనే ఏంటంటే, అసలు మేడం మేము ఈరోజు ఈ స్థితికి రావడానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరు అని అంటే, మా గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి శ్రీమతి పూజిత మేడం గారి భర్త అయినటువంటి రాము గారు, మరొక వ్యక్తి అంటే మోచర్ల పెదమస్తాను అనేటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ కలిసి నా కుటుంబాన్ని అడ్డు తొలగించుకోవడానికి అంటే కారణం ఏంటి అంటే, మేము 2006లోనే నేను టీడీపీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని. ఆ దినాల్లో మా గ్రామం అంతా రోలింగ్ పార్టీలో వైఎస్ఆర్ నేను చేసిన ఒక్క తెలుసుకొని రోలింగ్ మా నియోజకవర్గ ఎమ్మెల్యే మేడం గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, ఇక రాబోయే 3-4 నెలల్లో సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని ఈ రాము అనేటువంటి వ్యక్తి, ఈ మోచర్ల పెదమస్తాన్ అనేటువంటి వ్యక్తి మా కుటుంబాన్ని అడ్డు తొలగించుకోవాలి, మేము సర్పంచ్ మస్తాన్ అనే వ్యక్తి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తాడు అని తెలిసింది. అతనికి బలం లేదు కాబట్టి ఈ యొక్క పోతురాజు అంటే పట్టపోలు ఇల్లుని నొక్కేస్తే వాళ్ళ రెక్కలు విరిచేస్తే మాకు అడ్డు లేదు అనేటువంటి ప్రయత్నం వాళ్ళిద్దరు చేసి ఆ సర్పంచ్ భర్త అయినటువంటి రాము, ఈ మోచర్ల మస్తాను కలిసి మా కుటుంబానికి ఈ విధమైనటువంటి శిక్షని వేయడానికి కారకులయ్యారు. ఇది వాస్తవం. ఇది నా భర్త పోతురాజు ప్రతాపు మా స్థానిక నాయకుడైనటువంటి సురేష్ రెడ్డి అన్న దగ్గర 10 సంవత్సరాల నుంచి మేము ఆ అన్న పొలంని మేము దుక్కి చేసే వ్యక్తులం. మేము సురేష్ రెడ్డి అన్నకి మేము టీడీపీ తరపున నా భర్త ప్రతాపు, నా పెద్ద కుమారుడు నిఖిలు, నా మరిది నవీన్ కుమారు టీడీపీ తరపున ఎంతో మీకు ఓట్లేసి మీ పక్షాన మేము నిలబడి మీకు మీ గెలుపుకు మేము కారణమయ్యాం ఈ గ్రామంలో. మీరు న్యాయ విచారణ ఏ విధంగా చేస్తారు అని అంటే మా స్థానిక నాయకుడు సురేష్ రెడ్డి అన్నని మీరు కనుక్కొని విచారించి ప్రతాప్ టీడీపీ కార్యకర్త కాదా, ఇప్పుడు ఈ కేసులో సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పట్టా శ్రీకాంత్ అయితేనేమి, ఇంకా ఆ మస్తాన్ అయితేనేమి, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాము భార్య పూజిత ఏ పార్టీకి చెందిన వారో ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా గుర్తు చేసుకోండి మేడం వింటుంటే. కాబట్టి మేము 2006లోనే నేను టీడీపీ అభ్యర్థిని. మేము మా బిడ్డలు మా ఇంట్లో 5గురు ఉన్నారు, 5గురిని జైలు పాలు చేశారు. అంటే ముఖ్యమైన వ్యక్తుల రెక్కలన్నీ విరిచేస్తే మాకు అడ్డు తొలగిపోతారు వీళ్ళు. మేము రేపు రాబోయే 3 నెలలప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి. అందుకని చెప్పి మా బిడ్డల మీద, మా భర్త మీద, మా మరిది మీద తప్పుడు ఆరోపణలు ఇచ్చి ఆ లేని పోను కేసులన్నీ సృష్టించి మా బిడ్డల మీద అన్యాయమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కారణమైనటువంటి వ్యక్తి ఆ రాము అనేటువంటి వ్యక్తి. ఒకసారి నేను తెలియజేస్తున్నాను రాముకి, నువ్వెన్ని అరాచకాలు చేస్తుండవో, నువ్వెన్ని నీచమైన పనులు చేస్తుండవో, నా భర్త నా మధ్య నీకు ప్రాణాలు అర్పించాడు. మేము ఉంటేనే నువ్వు ఒక సర్పంచ్గా నువ్వు గెలిచావు. ఆ సత్యాన్ని నువ్వు గుర్తు చేసుకో. మమ్మల్ని మా కుటుంబాలని ఈ రోజు నీదులు పాలు చేయడానికి కారకుడు అయ్యావు నువ్వు. మరి ఈ జన్మలోగా నువ్వు ఇక మళ్ళా మళ్ళా మా గ్రామంలోకి, మా అర్జున వాళ్ళకు నువ్వు రాలేవు. ప్రతి మహిళకు తెలుసు, ప్రతి వ్యక్తికి తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తివో. నువ్వు మా మీద, మా బిడ్డల మీద తప్పుడు ఆరోపణలు చేసావు. నా బిడ్డ హైదరాబాద్ లో జాబ్ చేసుకుంటున్నాడు, చేసుకుంటుంటే నా బిడ్డ దగ్గరికి వెళ్ళి వాడిని బాగా మాంచేసి వాడు జాబులో నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ మినగల్ గ్రామంలో పెట్టావు నువ్వు. నువ్వు ఎన్నో నీ పక్కన నిలబడినప్పటి గ్రామం అల్లకల్లోలం అయిపోయింది. ఎన్నో కేసులకి నువ్వు తప్పులు చేసి లేనిపోని నిందలు ఆరోపణలన్నీ మాకు అంటగట్టిన వ్యక్తి నువ్వు. ఈ రోజు మా మీద, మా బిడ్డల మీద నువ్వు తప్పుడు ఆరోపణలు చేసి మా బిడ్డలకు జైలు పాలు చేశావు. నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మేడం గారికి, ఇది వాస్తవా కాదా అని మా గ్రామ స్థానిక నాయకుడైనటువంటి సురేష్ రెడ్డి గారిని మీరు విచారించి మీరు తెలుసుకోండి. ఎప్పుడు కూడా ఆ యొక్క రాము అనేటువంటి వ్యక్తి సర్పంచ్ గా ఎప్పుడైతే మా గ్రామంలో అడుగు పెట్టాడో మా గ్రామం అల్లకల్లోలం అయిపోయింది. ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామము వాళ్ళు ఇప్పుడు ఈ గొడవలకి కారణమైనటువంటి ఆ వ్యక్తులని ఎగదోలి వాళ్ళని మేపి వాళ్ళు మేపిన తరువాత వాళ్ళు రెండు నెలల నుంచి వాళ్ళని మేపి మా ఇంటి మీదకి దాడికి చేసి మా బిడ్డలని మా భర్తలని ఈ రోజు జైలు పాలు చేయడానికి కారణమయ్యాడు ఆ వ్యక్తి. నేను చెప్తున్నా ఈ రోజు మేడం, మీరు సరైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయండి రాము మీద. రాముకు సంబంధించిన ప్రతి విషయాన్ని మీకు తెలుసు. ఈ రోజు సురేష్ అన్న పక్కన నా భర్త 10 సంవత్సరాల నుంచి ఉన్నాడు. మేమా టీడీపీ కార్యకర్తలము, అతననే చెప్పేది ఇన్వెస్టిగేషన్ చేయండి. మేము చాలా బాధలో ఉన్నాం. మేము అబద్ధాలు చెప్పట్లేదు, నిజం చెప్తున్నా. ఇదిగోనే సర్పంచ్ అభ్యర్థిని మరలా మరలా గుర్తు చేసుకోండి. మేము అన్ని పార్టీ రకరకాల పార్టీలకు పోయి మేము నిలబట్టలేదు. మాది ఒక ఉన్నతమైన కుటుంబం. మా కుటుంబాన్ని విడిచిపెట్టాలంటే మేము మా బిడ్డల్ని అణిచిపెట్టాలని అంటే ఇలాంటి తప్పుడు కేసులు ఇరికించడానికి ఈ తొగువుకంతటి కారణమయ్యాడు ఆ సర్పంచ్ భర్త అయినటువంటి రాము. కాబట్టి ఈ మేడంకి మేము తెలియజేస్తున్నది ఏమంటే నిజమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయండి. మా నాయకుడు, మా స్థానిక నాయకుడు ఉన్నాడు, 60వ వార్డు సభ్యుడైనటువంటి పానేటి నాగరాజు ఉన్నాడు. వాళ్ళని అడగండి, మేము టీడీపీకి సంబంధించిన వాళ్ళమా, మేము వైఎస్ఆర్సిపి కార్యకర్తలమా అనేది మీరు చేయండి. మేము మా ఇంట్లో మేము నలుగురు ఉంటే ఇద్దరు మీకు చేసాం. మా బిడ్డలందరూ మేము ఎంతో కష్టపడాం మీ గెలుపు కోసం. ఈ రోజు మమ్మల్ని ఈదుల పాలు చేశారు. ఇది అర్జునవాడ మొదలుకొని లాస్ట్ అరుంధతివాడ వరకు పట్టపోలు కుటుంబం, పట్టపోలు బిడ్డల పరిస్థితి ఏంటో ఒకసారి ఇన్వెస్టిగేషన్ లో మీరు చూడండి. ప్రతి తప్పుడు ఆరోపణలు చేసి ఈ విధమైనటువంటి భయంకరమైన పరిస్థితిని మా కుటుంబానికి తీసుకొని వచ్చాడు ఆ రాము అనేటువంటి వ్యక్తి. నా బిడ్డ సపోర్ట్ చూసుకొని, మా అండదండలు చూసుకొని నువ్వు గెలిచిన వ్యక్తి నువ్వు. ఈ రోజు నా బిడ్డ హైదరాబాద్ లో జాబ్ చేస్తుంటే వాడిని చేయకుండా తీసుకొని వచ్చి మళ్ళీ మీ మోచేతుల మీ వెనకాల మేము నడవలేదని కుట్రబన్ని మా నవీన్ అనేటువంటి వ్యక్తి బిఏ బిఎడ్ చేసిన వ్యక్తి, ఆ బిడ్డకి చిన్న ఉద్యోగం ఉంది సచివాలయంలో. ఆ ఉద్యోగాన్ని మీ తీసేయడానికి అంటే ఆ అబ్బాయి వాడు అతను చీటర్ అని తెలుసుకొని, అతను వెధవని తెలుసుకొని వాళ్ళ వెనకాల మేము నడవటం లేదని ఈ రోజు మా కుటుంబాన్ని ఈ విధంగా జైలు పాలు చేయడానికి కారణమయ్యారు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా. కాబట్టి నువ్వు నిజంగా మీరు మా స్థానిక నాయకుడు ఉన్నాడు సురేష్ రెడ్డి అన్న, ఆయన్ని అడగండి మా కుటుంబం పరిస్థితి, మా బిడ్డల పరిస్థితి, మేము టీడీపీ కార్యకర్తలమా వైసీపీ కార్యకర్తలమా అనేది మీరు తెలుసుకొని ఈ పార్టీకి సంబంధించిన విషయాలు కాదు, అతను చేసినటువంటి ఈ కుట్ర మా కుటుంబానికి, మా కుటుంబం అంతా కూడా జైలు పాలవడానికి కారణమైంది. కాబట్టి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తుందంటే మా మేడం గారు ప్రశాంత్ రెడ్డి గారు, మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మీకు మేము ఓట్లేసి గెలిపించాం. ఇదే మండలం కాదు, మేము విడవలూరు మండలం, ఇందుకూరుపేట మండలం, ఇందుకూరుపేట మండలంలో జంగం దరువులో పోతరాజు వెంకట రమణయ్య కుటుంబం ఉంది. ఆ కుటుంబంకు చెందిన వ్యక్తులు మేము. విడవలూరు మండలంలో ముదివెత్త పంచాయతీ ఉంది, అక్కడ వెంకట కృష్ణారెడ్డి కుటుంబం ఉంది, టీడీపీ కార్యకర్త. ఆ టీడీపీ కార్యకర్త సభ్యులం మేము. మేము మీ అందరికీ మీకు టీడీపీ తరపున మేము చేసాం, మేము చేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఈ విధమైనటువంటి ఆరోపణలు, చెడు ఆరోపణలు, చెడ్డ ఆరోపణలు చేసినటువంటి రాము మీద కఠిన చర్యలు తీసుకొని మాకు, మా కుటుంబానికి, మా బిడ్డలకి న్యాయం చేయాలని మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నా.
నా పేరు లహరి, మాది మినగల్లు గ్రామం, హరిజనవాడ. మా ఆయనది కేసు లేకపోయినా కానీ 1:40 అప్పుడు వచ్చి తీసుకొని వెళ్ళారు మా ఆయన్ని. ఆ ఇన్ఫర్మేషన్ ఇద్దురా, నిన్ను మార్నింగ్ 7:30 కల్లా వదిలిపెట్టేస్తామని. ఆ రోజు నుంచి మా ఆయన్ని అసలు తీసుకొనే రాలేదు. 3 డేస్ నెల్లూరు రూరల్లో పెట్టుకున్నారు మా ఆయన్ని. తీసుకొని వచ్చి కూడా మీ ఆయన పేరు కూడా ఉంది కేసు, మీ ఆయన్ని కూడా జైలుకు పంపించాలా, మీ ఆయన కూడా కొట్టారు అని అన్నాడు. మా ఆయనది లేకపోయినా కానీ 3 రోజులు జైల్లో పెట్టుకున్నారు. 3 రోజుల తర్వాత బయట పెట్టారు మీ ఆయన పేరు ఉందని. మా ఆయనదైతే ఏం తప్పేం లేదు. నాకు ముగ్గురు బిడ్డలు పెట్టుకొని నేను ఒక్కదాన్నే బతుకాలి. మాకేం న్యాయం ఏం జరగట్లేదు. కేసుల్లో లేకపోయినా కావాలని మా ఆయన్ని ఇరికిస్తున్నారు. ప్రశాంతి రెడ్డి మేడం, మేము మీకు ఇదే చెప్పేది, న్యాయం చూడండి. మా ఆయనదైతే ఏ తప్పు లేదు, కావాలని ఇరికిస్తున్నారు. చింతల రమేష్ అను, శ్రీహరి వాళ్ళ భార్య వాణి, సుధీరు, శైల వాళ్ళ ఆయన నరేషు, అట్లాంటి వ్యక్తులు కావాలని ఈ కేసులో ఇరికిస్తున్నారు. మా ఆయన్ని అంతకు ముందు కూడా తలకాయ పగలు కొట్టారు, నన్ను కొట్టారు, నా బిడ్డలను కొట్టారు, ఇంటికి వచ్చి మరీ కొట్టారు. మాకు అప్పుడు ఏం న్యాయం జరగలేదు. ఇప్పుడైనా మాకు న్యాయం చేయమ్మా ప్రశాంతి రెడ్డి మేడం, మేము అదే మీకు తెలియజేస్తున్నాం. మేమైతే ఎటువంటి ఇసుక మాఫియా చేయలేదు, రాజకీయాలు చేయలేదు. రాజకీయాల తరపున అయితే ఇది కాదు, పర్సనల్ విషయం. రాజకీయాలు చేసేది ఇసుక మాఫియా. మేమైతే ఇసుక మాఫియా కూడా చేయలేదు మేడం. కావాలని ఇవన్నీ సృష్టించి మా మీద అబద్ధాలు ఇవన్నీ చెప్తున్నారు మేడం. అంతకు మించి ఏం.
నమస్తే, మేము మినగల్ గ్రామము, అర్జునవాడ. నా పేరు పోతురాజు మోహను. నేను టీడీపీలో 2019 18లో నుంచి నేను సభ్యత్వం తీసుకో ఉన్నాను. నేను పోలవరెడ్డి వాళ్ళ హయాంలో కూడా పార్టీలోనే ఉన్నాము. మేము పోలవరెడ్డి కాటికి ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. మేమేమంటే తెలుగుదేశం పార్టీలో మేము మా కోడల్ని పంచాయతీ సర్పంచ్ పోటీ చేయించాము. అప్పటి నుంచి మేము తెలుగుదేశంలోనే ఉన్నాం. ఈ లోపల ఈ మధ్యలో ఈడు రాము అనే సర్పంచ్ భర్త రాము ఇక్కడ గొడవలు చేసి వాడు శ్రీకాంత్ దెబ్బలు తిన్న శ్రీకాంత్ కార్ డ్రైవరు, వాడు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఎన్నెన్నో ఇది యుద్ధాయకం చేసి గొడవలు చేసి మా మీద రాత ప్రచారాలు చేస్తున్నాడు. ఇది విషయం. ప్రశాంత్ మేడంకి నమస్కారం.
ఓకేనా?
నమస్కారం.
గట్టిగా చెప్పు.
నమస్కారం. ఆగస్టు 24 ఆదివారం రోజు నా విశాల్ అనే వ్యక్తి, నా అబ్బాయి వచ్చి నా యొక్క కుమారుడు, అబ్బాయి మిషన్కి వడ్లేయడానికి వెళ్ళాడు. వెళ్ళి వస్తా ఉంటే ఈ సుధీర్ అనే వ్యక్తి, ఈ యొక్క బుట్టి సుధీరు అనించి ఆ యొక్క శ్రీకాంత్ అనే వ్యక్తి, ఈ ఇద్దరు బండిలో నా కళ్ళ ముందే 2 సార్లు మా వీధిలో అతి వేగంగా బండి నడుపుకుంటా వెళ్ళారు. డ్రింక్ చేసి అతి వేగంగా వెళ్ళారు. మూడోసారి వెళ్ళినప్పుడు నా కొడుకు ఒడ్లు వేసి మిషన్ కేసి వస్తుంటే అబ్బాయికి యాక్సిడెంట్ చేశారు. అబ్బాయి బండి గుద్దేశారు అనమాట. గుద్దితే అబ్బాయి లేచి నాదే తప్పు బాయ్, నేను నీ బండి రిపేర్ చేస్తానని సుధీర్ అనే వ్యక్తి చెప్పాడు. చెప్పి సరే మేము పానీలే ఎట్టో గుద్దేశాడు, సరే పానీ అబ్బాయి చెప్పాడు కాబట్టి మేము గమ్ముగా అయిపోయాం, కేసులకు కూడా మేము వెళ్ళలేదు. వెళ్ళినప్పటికీ మా మరిది, మా బాబు, మా కుటుంబ సభ్యులు వెళ్ళి వాళ్ళ ఇంటికి, ఒకవేళ వాళ్ళ మాట మీద నిలబడతారో నిలబడరో అనే ఒక విషయంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర బండి ఉంటే తెచ్చి మా వాకిట్లో పెట్టారు. బండి బాగు చేస్తే ఎత్తుకొని వెళ్తారులే అని చెప్పేసి ఒక తీసుకొని వచ్చారు. కాబట్టి వాళ్ళు వెంటనే వాళ్ళు వెళ్ళేసి కేసు పెట్టేశారు. మా బండి ఎత్తుకొని వెళ్ళిపోయారు వాళ్ళు, మా ఇంటి మీదకి వచ్చారని చెప్పేసి అబద్ధాలని చెప్పేసి స్టేషన్లో వాళ్ళు కేసు పెట్టారు. పోలీసు వాళ్ళు వచ్చారు. ఈ రెండు బండ్లు ఎత్తుకొని స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కేసు పెట్టారు, మేము కూడా కేసు పెట్టమన్నారు, మమ్మల్ని కూడా పోలీసు వాళ్ళే కేసు పెట్టమన్నారు. సరే అని పెట్టాం. వాళ్ళు కేసు పెట్టినప్పుడు కూడా వాళ్ళ బండి వారం కల్లా ఇంటికి వచ్చింది. మా బండిని పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇప్పుడు కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. మా అబ్బాయి చదువుకునే బిడ్డ, డిగ్రీ చేస్తున్నాడు మా బాబు. అబ్బాయి జీవితాన్ని నాశనం చేశారు. ఆ కేసుని ఇప్పుడు మళ్ళీ ఈ గొడవల్లో వాటిని కూడా రుద్దేసి అబ్బాయిని జైల్లో పెట్టి ఉన్నారు. కాబట్టి ఇంత అన్యాయానికి ఒడికడుతున్నారు ఆ కుటుంబ సభ్యులు. కాబట్టి న్యాయం చేయాలని ఈ మీడియా ముఖం ద్వారా నేను.